పెదబాల శిక్షకు స్వాగతం. Anuradha నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం Anuradha 17వ నక్షత్రం. ఈ Anuradha నక్షత్రానికి అధిపతి శని. అలాగే ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం. Anuradha నక్షత్రానికి జంతువు జింక. అలాగే అధిదేవత సూర్యుడు, రాసాధిపతి కుజుడు. ఈ Anuradha నక్షత్రంలో జన్మించిన వారికి స్విమ్మింగ్ అంటే ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి విద్యలో రాణించడానికి సమయం పడుతుంది. ప్రారంభంలో ఆటంకాలు ఎదురైనప్పటికీ ఆ తరువాత వీరు విద్యలో ఉన్నత స్థాయికి వెళ్తారు. నైతిక ధర్మాలను అలాగే ఇంటిలో పెద్దవాళ్లను, వృద్ధులను వీరు గౌరవిస్తారు. ఉద్యోగరీత్యా మొదట్లో సమస్యలు ఎదురైనప్పటికీ వాటిని నిలదొక్కుని విజయవంతంగా ముందుకు సాగుతారు. అలాగే వీరు ప్రేమ వివాహం చేసుకుంటారు. వీరికి పెద్దల నుండి కొంత స్థిరాస్తులు లభిస్తాయి. వీరికి బంధువర్గాలలో నమ్మక ద్రోహం ఎదురవుతుంది. అలాగే అభివృద్ధి కోసం ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత పదవులను చేపడతారు. అలాగే వీరికి తండ్రి అంటే కొంత భేదాభిప్రాయం ఉన్నా తల్లి అంటే చాలా అభిమానం. వీరి సోదర సోదరీమణులు వీరి బాధ్యతలను స్వీకరిస్తారు. వీరికి ఆత్మీయులు ఎంతమంది ఉన్నా ఏకాంతంగా ఒక్కరే ఉండటానికి ఇష్టపడతారు. అలాగే వీరికి స్థిరాస్తులు, విలువైన వస్తువుల కొనుగోళ్లపై ఆసక్తి కలిగి ఉంటారు. వీరు ఉద్యోగ విషయమై విదేశాలలో స్థిరపడతారు. వీరు ఇతరులకు మంచి సలహాలు ఇచ్చి వారి అభివృద్ధికి కారణమవుతారు. వీరికి కళారంగాల పట్ల ఆసక్తి ఎక్కువ. వీరు వైద్య రంగాలలో బాగా రాణిస్తారు. వీరికి సంతానం ద్వారా కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. నిలకడగా ఉండే ఉద్యోగంలో స్థిరపడతారు. వ్యాపారంలో వీరికి ఎంత లాభం వచ్చినా మరలా దానిపై ఆసక్తి చూపరు. వీరు వృద్ధాప్యంలో చాలా సంతోషంగా ఉంటారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి.
మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.